నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. సాధారణంగా మనం పాయసం, కిచిడి వంటి వంటకాలలో ఉపయోగించే saggu Biyyam అది ఎలా తయారవుతుందో ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం saggu Biyyamని ఎలా తయారు చేస్తారు. ఎక్కువగా ఇది కరపెండలం దుంపల నుంచి తయారవుతుంది. అయితే దీని తయారీకి వివిధ దశలు కూడా ఉంటాయి. సాధారణంగా మనం పాయసం, కిచిడి వంటి వంటకాల్లో ఉపయోగించే saggu Biyyam అది ఎలా తయారవుతుందో మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువగా ఇది కరపెండలం దుంపల నుంచి తయారు చేయబడుతుంది. దీని తయారీకి చాలా దశలే ఉంటాయి. అయితే ఒకటి ముడి సరుకులు వచ్చేసి కరపెండలం దుంపలం చాలా అవసరంగా ఉంటుంది. saggu Biyyam తయారీకి ప్రధానంగా ముడి సరుకు వచ్చేసి కరపెండలం దుంపలం. వీటిని పంట పొలాల నుంచి సేకరిస్తూ ఉంటారు. ఈ దుంపలు పిండి పదార్థంతో నిండి ఉంటాయి అన్నమాట. ఇక చూసుకుంటే పొలాల నుంచి సేకరించిన కరపెండలం దుంపలను ముందుగా మట్టి లేకుండా శుభ్రంగా కడగాలి. దుంపల ఉపరితలంపై ఉన్న మట్టి, ఇతర మలినాలను పూర్తిగా తొలగించాలి. ఇది నాణ్యమైన saggu Biyyam తయారీకి మొదటి మెట్టుగా చెప్పుకోవచ్చు. ఇక తర్వాత చూసుకుంటే శుభ్రం చేసిన దుంపల నుంచి పొట్టును జాగ్రత్తగా తొలగించుకోవాలి. ఆ తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు. ఇది తర్వాతి దశలో పిండిని సులభంగా వేరు చేయడానికి సహాయపడుతుంది అనమాట. ఇక చూసుకుంటే ముక్కలుగా కట్ చేసిన కరపెండలం దుంపలను గ్రైండర్లు లేకపోతే క్రషింగ్ మిషన్లలో వేసి మెత్తగా నూరుతారు. ఈ ప్రక్రియలో దుంపల నుంచి పిండి పదార్థం వేరు చేయబడుతుంది. ఇది చిక్కని పాల వలె కూడా ఉంటుందని చెప్పచ్చు. అయితే తీసిన పిండిని అనేక దశలలో వడపోస్తారు. ఈ వడపోత ప్రక్రియలో పిండిలో ఉండే పీచు పదార్థం, ఇతర అనవసరమైన అంశాలు వేరు చేయబడతాయి. శుద్ధి చేసిన పిండి పలచని ద్రవ రూపంలో ఉంటుంది. ఈ దశలో పిండి నాణ్యత చాలా ముఖ్యమని చెప్పచ్చు. ఇక తర్వాత దశ వచ్చేసి వడపోసి శుద్ధి చేసిన పిండిని ప్రత్యేకమైన మిషన్ల ద్వారా చిన్న చిన్న గుళికలుగా మారుస్తారు. ఈ గుళికలే మనం చూసే saggu Biyyam ఆకారాన్ని సంతరించుకుంటుంది. ఈ ప్రక్రియలో పిండికి కొద్దిగా తేమను కలిపి గుండ్రంగా తిరిగే డ్రమ్స్ లో వేస్తారనమాట. ఇక ఆ డ్రమ్స్ లో వేసిన తర్వాత గుళికలుగా మారిన saggu Biyyamని బాగా ఎండబెడతారు. ఇది saggubiyyamలోని తేమను పూర్తిగా తొలగిస్తుంది. దానిని నిల్వ ఉంచడానికి వీలు కూడా కల్పిస్తుంది అనమాట. ఇక కొన్ని పరిశ్రమలలో పెద్ద డ్రయర్లను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక తర్వాత పూర్తిగా ఎండిన saggu Biyyamని అయితే పాలిష్ చేస్తారు. ఇది saggu Biyyamనికి మెరుపునిస్తుంది. చివరిగా నాణ్యతను తనిఖీ చేసి వివిధ పరిమాణాలలో ప్యాక్ చేసి మార్కెట్లలోకి పంపుతారనమాట. ఇక చివరిగా చూసుకుంటే ఇలా ఎన్నో దశల ద్వారా మనకు తెలిసిన saggu Biyyam అయితే తయారవుతుంది. ఇది ఒక కష్టమైన ప్రక్రియ అయినప్పటికీ దీనివల్ల మనకు ఎన్నో రుచికరమైన వంటకాలు కూడా సిద్ధమవుతాయి. దీంతో పాటు ఆ ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే saggu Biyyamని కరపెండలం నుంచి తీస్తారు కాబట్టి మనకు కావలసినంత చక్కటి పిండి పదార్థాలు అయితే అందుతాయి అన్నమాట. సో saggu Biyyam కూడా ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమని ఎవరికి తెలియదు. నిజానికైతే ఈ saggu Biyyamని అయితే డైట్ లో కూడా భాగంగా తీసుకుంటూ ఉంటారు. సో చూసారు కదా ఈ రోజు saggu Biyyamని ఎలా తయారు చేస్తారు, కరపెండలం నుంచి saggu Biyyamని ఎలా తీస్తారు అనే విషయాల గురించి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.